నమస్తే అండి. ఇక్కడ కనిపిస్తున్న మొక్క పుష్పాలు చూడండి, ఎంత అందముగా ఉన్నాయో. వర్షాకాలంలో పుష్పాలు చూడడానికి కనువిందు చేస్తాయి. సైంటిఫిక్ నేమ్ Clitoria ternatea అని, Telugu లో శంఖపుష్పం లేదా గెంటన అని, సంస్కృతంలో గిరికర్ణక మరియు విష్ణుక్రాంత అని పిలుస్తారు. వరసిద్ధి వినాయక ఏకవింశతి పత్రి పూజా క్రమంలో ఈ ఆకు పదవదిగా చెప్పబడి ఉంది. ఆకులు ముదురు పచ్చ రంగులో కలిగి గుబురుగా పెరుగుతాయి. మలయాళంలో భాషలలో వీటి పేరు శంఖం నుండి వచ్చిందని చెబుతారు. ఈ పుష్పాల కోసం కొన్ని ప్రాంతాలలో తోటలలో ప్రత్యేకంగా పెంచుతున్నారు. ఇందులో భాగాలను చాలా శతాబ్దాలుగా ఆయుర్వేదంలో వివిధ రకాలైన రోగాలకు నయం చేయడానికి చికిత్సలో ఉపయోగిస్తున్నారు. Clitoria ternatea సాధారణంగా ఆసియన్ పావరం వింగ్స్ అని మరియు బ్లూ బెల్విన్, కార్టోఫాన్ఫీ, డార్విన్ పీ అని పిలుస్తారు. డార్విన్ పీ అనేది ఇండోనేషియా ద్వీపమైన టెర్నెట్ చెందిన Fabaceae కుటుంబానికి చెందిన ఒక మొక్క కుటుంబం. పుష్పాలు నీలిరంగు, తెలుపు మరియు పసుపు రంగులలో మనకు కనిపిస్తాయి. పాక ఉపయోగం ఇతర దేశాలలో పుష్పాలను గ్లూటినస్ రైస్ మరియు డిజర్ట్లకు రంగులు వేయడానికి సహజమైన ఆహారంగా కూడా ఉపయోగిస్తారు. మరియు వంటకాలలో పుష్పాలను వెన్నలో ముంచి వేయించి నియోన్య వంటకంగా వినియోగిస్తారు. అలాగే పుష్పాలను టీ రూపంలో సాధారణంగా తేనె మరియు నిమ్మకాయలతో కలిపి ఆమ్లతను పెంచడానికి మరియు పానీయాన్ని పింక్ పర్పుల్ రంగులోకి మార్చడానికి హోటల్స్లో రీఫ్రెష్మెంట్గా తయారు చేస్తారు. సాంప్రదాయ ఔషధంగా వేరును మూత్ర సమస్యలకు వినియోగించి కాయలు గింజలను నరముల బలహీనతను పోగొట్టుటకు వాడెదరు. ఆయుర్వేద వైద్యంలో ఈ మొక్క యొక్క గొప్ప చరిత్రను కలిగి ఉంది. ఇందులోని భాగాలను అజీర్ణం, మలబద్ధకం, కీళ్ళు నొప్పులు, చర్మ వ్యాధులు, కాలేయం, పేగు వంటి ఆరోగ్య సమస్యలకు ఉపయోగించబడుతుంది.